Hi hello welcome back to my YouTube channel Sarasu Eluru. ఈరోజు బీరకాయ మరియు నెత్తళ్ళ కూర ఎలా తయారు చేసుకోవాలో నేను ఈజీగా సింపుల్గా చెప్తాను. ఫస్ట్ అయితే మన నెత్తళ్ళు ఉంటాయి కదా, ఆ నెత్తళ్ళకి తలలు తీసేసి ఇంకా ఇలా గోరువెచ్చటి నీటిలో అవి వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా నానబెట్టుకుంటే వాటికున్న పులుసు ఉంటుంది కదా, అదంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో పెద్దగా మనం కష్టపడాల్సిన అవసరం లేదు. సో అవి నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొంచెం మనకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కాక మనం నెత్తళ్ళు ఏవైతే కడిగి పెట్టుకున్నామో అవి ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని నీట్గా అంటే కొంచెం అవి చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వాటిని మనం బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే కొద్దిగా సాల్ట్ ఇంకా కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చేప ముక్కలకి ఏంటంటే మెత్తళ్ళకి కొంచెం పులుసు ఉంటుంది. బట్ మనం కొంచెం ఉప్పు కారం యాడ్ చేయడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే వాటికి పడతాయి అన్నమాట నీట్గా. టేస్ట్ అనేది మనకు సాల్టీ అండ్ కొద్దిగా కారం కూడా మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే సో మనం ఫ్రై చేసినప్పుడే వాటిని రెండింటిని వేసుకొని ఆ రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి ఎలా ఫ్రై అవ్వాలంటే మనకి బాగా క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇలా పట్టుకోగానే ఇప్పుడు మనం ఫ్రైస్ ఎలా అయితే చేస్తాం, పట్టుకోగానే రెండు ముక్కలు ఇరుగుతాయి, ఆ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నవి పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాక ఏంటంటే ఆవాలు ఇంకా కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి కొంచెం బాగా వేగినాక ఇంకా కొద్దిగా కరివేపాకు. కరివేపాకు ఏంటంటే ఇక్కడ కరివేపాకు కూడా కొద్దిగా క్రిస్పీగా వచ్చేటట్టు మనం ఫ్రై చేయాలి. సో అప్పుడే ఏంటంటే మనకు కరివేపాకు తినేటప్పుడు పౌడర్లా ఈజీగా వెళ్ళిపోతుంది. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తెల్లుల్లి సారీ ఎర్ర ఉల్లిపాయలు, ఇంకా బీరకాయ ముక్కలు, టమాటా, అల్లం వెల్లుల్లిపాయలు చిదగొట్టుకొని వేసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి వేసి వాటిని బాగా ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఏంటంటే మనం కట్ చేసుకునే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి నీట్గా అవి మంచిగా అంటే వాటి పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు ఏవైతే మనం కట్ చేసుకొని ఉంచిన సారీ అంటే దంచి పెట్టుకొని ఉంచిన అల్లం వెల్లుల్లి అయితే ఉంటుందో అది వేసుకోవాలి. పేస్ట్ వేసుకుంటే అంత టేస్ట్ రాదు. సో న్యాచురల్గా మనం దంచి పెట్టుకొని వేసుకుంటే మంచి ఫ్లేవరు ఇంకా స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇంకా మనం ఇప్పుడు కట్ చేసుకునే బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా కొద్దిగా వేసుకొని వాటిని నీట్గా ఫ్రై చేయాలి. ఆల్రెడీ బీరకాయ వాటర్ కనుక మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ మనం వండేటప్పుడు ఏంటంటే వాటర్ ఊరుతుంది. సో అందులో ఎప్పుడైతే మనం వాటర్ కొద్దిగా పైకి తేలి వస్తుందో అప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం నెత్తళ్ళకి సాల్ట్ అక్కడ యాడ్ చేసాం కనుక ఇక్కడ కొద్దిగా తగ్గించేసుకొని తగ్గించి పెట్టి వేసుకోవాలి. అవి పెట్టినాక ఇలా వాటర్ అయితే ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అంటే మాడదు మ్యాక్సిమం, బట్ మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా మీ వీడియోలో ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా అవి ఏంటంటే వాటి కలర్ పచ్చ కలర్ నుంచి ఏంటంటే కొద్దిగా వాటి కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనం ఏవైతే టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో వాటిని వేసి మళ్ళీ నీట్గా ఫ్రై చేయాలి. ఆ రెండింటిని నీట్గా ఉంటారు కదా, బాగా మగ్గేంత వరకు ఉంచుకొని మళ్ళీ మూత పెట్టి వాటిని బాగా మగ్గనియ్యాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకు కా వాటిని బాగా కలిపి పెట్టుకొని మనకి ఇప్పుడు పసుపు తగినంత పసుపు పసుపు నేను ఎక్కువ వేయను ఎందుకంటే చేదు వస్తుంది కనుక. సో నెక్స్ట్ కారం మీ టేస్ట్కి తగినంత, మీకు ఎక్కువ కావాలి అనిపిస్తే ఎక్కువ వేసుకుంటారు, మీరు తక్కువ కారం తింటే తక్కువ వేసుకోండి. నెక్స్ట్ మసాలా మీ ఇంట్లో ఉంటుంది కదా కర్రీ మసాలా, కర్రీ మసాలా ఇంకా నేనేంటంటే కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను అందులో, ఎందుకంటే నెత్తళ్ళు వేసా కదా, సో అందుకే నాన్ వెజ్ కనుక టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. అవి వేసుకున్న తర్వాత నీట్గా వాటిని కలిపి పెట్టుకొని వాటిని కూడా కాసేపు ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా మగ్గనిస్తే ఆ ఉప్పు కారం అనేది ఏంటంటే పసుపు కూడా ప్రతిదీ దానికి బాగా పడుతుంది. అది బాగా మగ్గినాక ఇప్పుడు ఏవైతే మనం ఫ్రై చేసి పక్క పెట్టి పక్కన పెట్టుకున్న నెత్తళ్ళు ఉన్నాయో వాటిని మనము కళాయిలో కళాయిలో వేసుకొని వాటిని మొత్తాన్ని కలిపి బాగా ఫ్రై చేయాలి. వాటిని కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ ఏంటంటే బాగా మగ్గనివ్వాలి. సో ఇప్పుడు ఏంటంటే మొత్తానికి ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. మనం వేసే ఏవైతే పసుపు కారం ఉప్పు ఉన్నాయో వాటన్నింటికి బాగా పడుతుంది అనమాట. అది కొంచెం బాగా అలా చూస్తున్నారు కదా, అలా బాగా మగ్గిన తర్వాత మన అప్పుడు వాటర్ చాలా వీలైనంత వరకు చాలా తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉడకడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది, అలానే మనకి వేసే టేస్ట్ కూడా మనకి పోతుంది. సో వాటర్ తక్కువగా వేసుకుంటే మంచి గ్రేవీలా జ్యూసీలా ఉంటుంది. సో ఎందుకంటే ఆల్రెడీ బీరకాయ ఉడికిపోయింది, ఎందుకంటే అది ముందే వాటర్ కంటెంట్ కనుక మనం నార్మల్గా వేపేటప్పుడే అది ఉడికిపోతుంది సగం. నెత్తళ్ళు కూడా మనం వేపేసాం కనుక ఇప్పుడు పెద్ద ప్రాబ్లమే ఉండదు. సో తక్కువ వాటర్ వేసుకొని వాటిని బాగా ఉడకబెట్టుకోవచ్చు. సో ఇలా మూత పెడితే వెంటనే అంటే చాలా తొందరగా కుక్ అవుతుంది.
సో ఇంకా ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. సో అందుకే మన వాళ్ళు ఏంటంటే వండేటప్పుడు దానిపైన ఏదైనా లిడ్ కానీ లేదంటే ఇంకేదైనా మూత పెట్టేసుకుంటారు. సో అలా బాగా ఉడికిన తర్వాత టేస్ట్ కోసం తగినంత కొత్తిమీర నేనైతే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత వాటిని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మన అన్నంతో సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అనేది ఎలా ఉందో మీకు ఈ వీడియోలో చెప్తా. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ సర్వ్ చేసుకుంటే అసలు టేస్ట్ వేరే లెవెల్. ఈ రెండింటి కాంబినేషన్ కూడా మీరు పక్కా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏవైనా నేను స్పెల్లింగ్ మిస్టేక్స్ చెప్పుంటే సారీ. ఇది ఈ కర్రీ ఏంటంటే అన్నంతో కానీ ఇంకా లేదంటే చపాతీతో కానీ సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. So thanks for watching the video. Bye bye.